నమస్తే, ట్రూత్ న్యూస్ కి స్వాగతం. పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్నం రెడ్డి అదీప్ రాజుకు మరోసారి వైసీపీ అధిష్టానం పేరు ప్రకటించడంతో ఆదివారం ఎమ్మెల్యే అదీప్ రాజు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ముందుగా వేపగుంట మీనాక్షి కళ్యాణ మండపం నుండి పెందుర్తి జంక్షన్ వరకు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ బైక్ ర్యాలీలో అనేక మంది వైసీపీ అభిమానులు, పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రెండోసారి టికెట్ కేటాయించిన జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉంటానని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రెండోసారి ఎమ్మెల్యేగా గెలుస్తానని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ప్రజలను మోసం చేసి ఇప్పుడు ఎలాగా ఓట అడగడానికి వెళ్తారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీ ప్రజలకు అమలు చేశారని ఈ సందర్భంగా మరోసారి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నేతలు, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మరొకసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎంతటి అభిమానం, ఎంతటి అభిమానం, ఎంతటి ఆత్మీయత చూపిస్తున్నటువంటి మీ అందరి రుణం ఎప్పటికీ కూడా తీర్చుకోలేనిది. ఖచ్చితంగా మీరు ఏదైతే నమ్మకంతో, ఏదైతే విశ్వాసంతో ఈ రోజున వెంట నిలబడ్డారో, గతంలో ఏమైనా పొరపాట్లుంటే అవి మళ్ళీ జరగకుండా చూసుకొని ఖచ్చితంగా మీరు పెట్టుకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని వమ్ము చేయకుండా మీ అందరికీ అండగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి ఎంత అదీప్ రాజ్ ఎక్కడ ఉంటారు? అదీప్ రాజ్ ఊరేది? అదీప్ రాజ్ ఊరేది? పంచకర్ల గారు ఊరేది? పంచకర్ల గారు ఊరేది? మా ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసా? పంచకర్ల గారి ఇల్లు ఎక్కడుందో తెలుసా ఎవరికైనా? ఇవాళ నేను చెప్తున్నా, అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి బ్రతికినా సచ్చినా, గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గ ప్రజలతోనే అదీప్ రాజ్ జీవితం. మరి ఇవాళ చూసుకుంటే మన మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఆయన ఎక్కడో బందరు, ఒంగోలు సైడ్ నుంచి వచ్చారు, వ్యాపారం చేసుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం రైలు ఎక్కారు. ప్రజారాజ్యం గుర్తు రైలే కదా. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం రైలు ఎక్కారు. రైలు ఎక్కిన తర్వాత ప్రజారాజ్యం రైలు ఎక్కి కాంగ్రెస్ లోకి వచ్చారు. కాంగ్రెస్ కి హ్యాండ్ ఇచ్చారు, హస్తం గుర్తు కదా, కాంగ్రెస్ కి హ్యాండ్ ఇచ్చారు. ప్రజారాజ్యం రైలు ఎక్కి కాంగ్రెస్ కి హ్యాండ్ ఇచ్చి ఆ తర్వాత ఎలమంచిలి వెళ్ళి సైకిల్ ఎక్కారు. సైకిల్ తొక్కి తొక్కి అలిసిపోయి మన ఫ్యాన్ కింద సేద తీరడానికి వచ్చారు. సేద తీరిన తర్వాత టీ తాగుదామని వాళ్ళు మళ్ళీ జనసేనలోకి వెళ్ళారు.
అంటే పెందుర్తి పెందుర్తి ప్రజలతోనే అవసరాలు తీరిపోతే యలమంచిలి, యలమంచిలిలో తీరిపోతే మళ్ళీ విశాఖపట్నం, విశాఖపట్నంలో తీరిపోతే మళ్ళీ పెందుర్తి, మళ్ళీ పెందుర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికో. కానీ నేను అలా కాదు. ఇందాక చెప్పినట్టు నేను చచ్చినా బ్రతికినా మీతోనే, నా జీవితం రాజకీయం ఉన్నంతకాలం అది పెందుర్తి నియోజకవర్గంలోనే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు మీ అందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే నేను సమన్వయకర్త తీసుకున్న దగ్గర నుంచి నా అడుగులో అడుగు వేస్తూ మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాకు అత్యధిక మెజార్టీ మన జిల్లాలోనే ఇచ్చి మరి ఈ రోజు కూడా ఎంత ఆదరమానాలు చూపిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు ఈ రోజు అన్ని రకాలుగా కూడా మనం సంక్షేమ కార్యక్రమాలు అందించాం. పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలందరూ కూడా మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగని చెప్పి మనం లైట్ తీసుకుంటే అవ్వదు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడాలి, కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఇక్కడ చూసుకుంటే సుమారుగా ఇవాళ ఇక్కడ చూసుకుంటే సుమారుగా మూడు వేల మంది జనాలు ఉన్నారు. అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు మరి ఏదైతే నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో మరి నాకు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాబోయేటువంటి జనరల్ ఎలక్షన్స్లో శాసనసభ అభ్యర్థిగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేటువంటి అవకాశం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత మరి నిన్న చెప్పినప్పటికీ కూడా మరి ఒక్క రోజులోనే ఇంత పెద్ద ఎత్తున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇంత ఆత్మీయత, ఇంత అభిమానాన్ని నా మీద చూపిస్తూ మరి ఇంత పెద్ద ఎత్తున ఈ ర్యాలీని సక్సెస్ చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ అభిమానం, ఈ ఆప్యాయతతో పాటు ఇవాళ వారి తాలూకా కష్టంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికల్లో పెందుర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి తీరుతాను అంటున్నది ఇవాళ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇవాళ ఖచ్చితంగా మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం, మేము రెండు వేల పంతొమ్మిదిలో మేము రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా నిలబెట్టుకున్నాం అని చెప్పి ధైర్యంగా మేము ప్రజల దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేము ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నాం, మమ్మల్ని ఓటేయండి అని చెప్పేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉందా అని చెప్పి అడుగుతున్నాను. ఖచ్చితంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి ఇవాళ మా అందరికీ కూడా దీవెనలుగా, ఆశీస్సులుగా ప్రజలు ఇస్తారు. ఖచ్చితంగా మళ్ళీ పెందుర్తి నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేయబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇవాళ సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి కూడా హృదయపూర్వకమైన పాదాభివందనాలు తెలియజేసుకుంటాను. Thank you. జై హింద్, జై జగన్.